Hello hi everyone, ఎలా ఉన్నారు మీరంతా? నేను చాలా బాగున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, లైక్ చేసి కమెంట్ చేయడం అస్సలకి మర్చిపోవద్దు. Hello hi, welcome back to fun with Nandu 1989. Thumbnail చూసే ఉంటారుగా. సో మొన్న సంక్రాంతి రోజు మా వారు నా కోసం స్పెషల్గా ఈ గిఫ్ట్ చాలా రివ్యూస్ చదివి మరీ కొన్నారు. మీకు తెలుసుగా నేను చాలా రోజుల నుంచి ట్రైపాడ్ ఏం వాడట్లేదు, చాలా కష్టపడుతున్నానని. సో నా కోసం ఆయన నాకు నచ్చిన బడ్జెట్లో అయితే కొన్నారు. ఆ వస్తువు ఎలా ఉందో చూసేద్దామా? సో నాకైతే ఎగ్జైటింగ్గా ఉంది, చాలా ఎగ్జైటింగ్గా ఓపెన్ చేసేస్తున్నాను. సో క్లియర్ కట్గా చూసేద్దాము. సో టాడా, ఓపెన్ చేసేసాను. సో ఇదైతే అమెజాన్ నుంచి కొన్నారు మా వారు. సో ఆయన మోస్ట్లీ ఎక్కువ అమెజాన్ నుంచి, ఫ్లిప్కార్ట్ నుంచి షాప్ చేస్తారు. నేను మాత్రం మీషో నుంచి, షాప్సీ నుంచి అట్లా షాప్ చేస్తుంటాను అనమాట. సో చాలా డిఫరెన్స్ ఉంటుంది మా ఇద్దరు షాపింగ్కి. సో ఇదైతే ఇప్పుడు నా కోసం తీసుకున్నారు. సో ఈ K2 selfie stick అనేది ఒక మినీ ట్రైపాడ్ లాగా కూడా వాడుకోవచ్చు, selfie stick మాత్రమే కాదు. సో చాలా ఫీచర్స్ ఉన్నాయండి ఇందులో చక్కగా. సో కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో అది కూడా బడ్జెట్లో 250 రూపీస్లో కొన్నారు మా వారు. సో ఇందులో ఫీచర్స్ అన్నీ కూడా మనం ఒకసారి చెక్ చేసేద్దాము. అయితే మా వారికి దీని గురించి పెద్దగా ఐడియా లేదు, అసలు ఎట్లాంటి ఫీచర్స్ ఉన్నాయి కొనుక్కోవాలి అనేది తెలీదు. పాపం ఆయనకి తెలిసిన దాంట్లో రివ్యూస్ చదివి మరీ కొన్నారు. సో నేను బయటకు వెళ్ళినప్పుడు ఫొటోస్ వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి కదా, మీరు తీయండి మీరు తీయండి అని. సో అట్లా డిపెండ్ అవ్వకుండా selfie stick ఉంటే నేనే తీసుకోగలుగుతాను కదా అని చెప్పి ఉద్దేశంతో ఈ మధ్య కొంచెం వీడియోస్ తీయడానికి కూడా కష్టమవుతుంది నాకు. సో నా కోసం బాగా ఆలోచించి రెండు విధాలుగా ఉపయోగపడేలాగా అయితే కొన్నారు. సో ఇందులో మనం ట్రైపాడ్ లాగా వాడుకోవచ్చు, selfie stick లాగా వాడుకోవచ్చు. దీన్ని మనం విచ్చలవిడిగా ఎలా పడితే అలా వాడేద్దాము. సో మీకు తెలుసుగా నా వాడకం ఎలా ఉంటుందో, మనం అసలే పొదుపులు, బడ్జెట్లు, వాడకాలు ఓ రకంగా ఉంటాయి. సో ఇందులో ఫీచర్స్ అన్నీ కూడా మనం ఇప్పుడైతే చెక్ చేసేద్దాము. సో ఫస్ట్ అయితే ఇట్లా ఓపెన్ చేస్తే లోపల ఒక కవర్ ఉంది. ఆ కవర్లో అయితే మనకి ఈ ట్రైపాడ్ అయితే వచ్చిందనమాట. సో ఇక్కడైతే నేను ఓపెన్ చేసేస్తున్నాను. సో కవర్లో అయితే ట్రైపాడ్ వచ్చింది, చూసారుగా ఎలా ఉందో. ఆయన అయితే బ్లాక్ కలర్ తీసుకున్నారు. సో బ్లాక్ అయితే బాగుంటుంది కదా జనరల్గా ఇలాంటి వస్తువులు. సో ఇక్కడైతే నేను కూడా ఫస్ట్ టైం చూడటం కదా, ఇప్పుడు దాకా మనకి దీని యూసేజ్ ఎప్పుడు తెలీదు, ఇదే ఫస్ట్ది లైఫ్లో కాబట్టి. సో ఇది ఇలాగా మనం సెల్ఫీ స్టిక్లా వాడుకోవాలంటే దీనిలో 5 లెవెల్స్ ఉన్నాయి స్టిక్. సో అది మనం ఇట్లా అయితే లాగుతూ ఉంటే అట్లా ఒక్కొక్క స్టిక్ బయటకు వస్తూ ఉంటుంది. సో టోటల్గా 5 స్టేజెస్ ఆఫ్ స్టీల్ స్టిక్ ఒకటి మనకి ఇచ్చారు ఇక్కడ. సో మళ్ళీ దాన్ని ఇట్లా అయితే క్లోజ్ చేసుకోవాలి. చూసారుగా, చాలా బాగుంది, స్టెయిన్లెస్ స్టీల్ స్టిక్ అనమాట. సో కిందన మనం ట్రైపోడ్ లాగా కింద స్టాండ్ చేయాలంటే ఆ కిందన జస్ట్ మనం వేలుతో ఇలా పొడిస్తే చాలు, ఆ 3 మొత్తం 3 సైడ్లు ఓపెన్ అవుతుంది. సో ఇలా అయితే ట్రైపోడ్ నుంచో పెట్టుకోవచ్చు అనమాట. మనం ట్రైపోడ్ మోడ్లో పెట్టుకొని ఫోన్ ఇక్కడ కనెక్ట్ చేసుకోవచ్చు, అంటే ఇట్లా ప్లేస్ చేసుకోవచ్చు. ఇట్లా నిలువు కావాలంటే నిలువు, అడ్డం కావాలంటే అడ్డము పెట్టుకోవచ్చు. చూసారుగా, అదే తిప్పాను కదా, అట్లా తిప్పుకొని అడ్డంగా కావాలంటే అడ్డంగా, నిలువుగా కావాలంటే, అంటే మనం షార్ట్స్కి ఒకలాగా వీడియోస్కి ఒకలా పెట్టుకుంటాం కదా రేషియో. సో అట్లా ఎలా కావాలంటే అట్లా మనం దీన్ని తిప్పుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ క్లోజ్, మనకి యాంగిల్స్ 360 డిగ్రీ యాంగిల్స్ అంటారు కదా. సో మనం కుకింగ్ చేస్తున్నప్పుడు మనం వంచుకుంటాం కదా, సో చక్కగా మనం హైట్ అడ్జస్ట్ చేసుకుని కుకింగ్ చేసుకున్నప్పుడు హ్యాపీగా మనం దాన్ని ఏ లెవెల్కి కావాలంటే ఆ లెవెల్కి వంచుకొని చక్కగా కుకింగ్ చేసుకోవచ్చు. చూసారుగా, ఫోన్ అక్కడ అట్లా ప్లేస్ చేసుకుని ఆ కిందన ఇప్పుడు నేను అక్కడ K2 selfie stick ఆ పౌచ్ పెట్టాను, దానికి ఎదురుగానే ఇది పెట్టాను. సో ఆ ప్లేస్లో మనం కుకింగ్ చేసుకుంటాం కదా, అట్లా కుకింగ్కి ఎలా వ్లాగ్ చేస్తాం అనేది నేను ఇక్కడ అది పెట్టి చూపిస్తున్నాను మీకు. సో దాన్ని అయితే కిందన వచ్చిన వాటిని ఇట్లా క్లోజ్ చేయొచ్చు. సో ఆ పక్కనే ఒక బోల్ట్ ఇచ్చారు, అదేంటంటే లూజ్ చేసుకొని టైట్ చేసుకోవడానికి అనమాట. ఏదైనా ఒక యాంగిల్లో ఫిక్స్ చేసుకున్న తర్వాత ఫోన్ని జస్ట్ దాన్ని టైట్ చేసుకుంటే సరిపోతుంది, టైట్గా ఉంటుంది. అండ్ పైన LED light ఒకటి వచ్చింది. ఇందులో 2 మోడ్స్ ఉన్నాయన్నమాట, మీడియము, హై. సో మంచి లైటింగ్ అయితే వస్తుంది. దీనికి ఛార్జింగ్ పిన్ ఒకటి ఇచ్చారు ఈ పైన. సో చక్కగా ఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ దాని వెనకాలే దానికి బటన్ ఇచ్చారు ఆన్ చేసుకోవడానికి అండ్ లెవెల్స్ పెంచుకోవడానికి. సో 2 లెవెల్స్ అయితే ఉన్నాయి లైట్లో. సో మనము రింగ్ లైట్ కోసం ఆరాటపడాల్సిన పని లేదు, హ్యాపీగా దీనికే లైట్ కూడా వచ్చేసింది. అందువల్ల మా వారు ఇది పాపం ఉన్న వాటిలో చూసి రివ్యూస్ వెతికి వెతికి కొన్నారు. అండ్ ఇది మన చక్కగా హ్యాండ్ బ్యాగ్లో పట్టే సైజ్ అనమాట, చాలా హ్యాండీ అని చెప్పొచ్చు. చాలా చక్కగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇచ్చిన ఫీచర్స్ అన్నీ కూడా మనం ఒకసారి చదువుకోవచ్చు. సో గైడ్ లైన్స్ అని చాలా పర్టికులర్గా పర్ఫెక్ట్గా ఇచ్చారు ఇక్కడ. ఏదైనా డౌట్ ఉంటే అవన్నీ చదువుకుని మనం చక్కగా తెలుసుకోవచ్చు. గైడ్ లైన్స్ అన్నీ చాలా ప్రాపర్గా ఉన్నాయన్నమాట. యాక్చువల్గా దీని మీద 1999 అని ఉంది, కానీ మనం ఇది మొన్న పొంగల్ హాలిడేస్లో కొన్నారు కాబట్టి మా వారు చాలా తక్కువకే వచ్చింది, జస్ట్ 250 రూపీస్ అని చెప్పారు నాకు. సో నేను ఒకసారి ఆయన్ని కనుక్కొని లింక్ కూడా మీకు షేర్ చేస్తాను ఈ వీడియో పోస్ట్ చేసినప్పుడు మోస్ట్లీ. సో ఇదైతే మనకి ఆ ఛార్జింగ్ లైట్, మనకి పైన ఇచ్చిన లైట్ ఛార్జ్ చేసుకోవడానికి చిన్న వైర్ అయితే ఇచ్చారు కనెక్టివిటీ. సో దానికి ఇట్లా జస్ట్ కనెక్ట్ చేసుకుని ఆ పక్కన ఉన్న దాన్ని మన ఛార్జర్కి కనెక్ట్ చేసుకుంటే చక్కగా దానికి లైట్ ఛార్జ్ అవుతుందన్నమాట.
సో చాలా అంటే చాలా ఉందండి, భలే క్యూట్గా ప్రెట్టీగా నాకైతే భలే నచ్చింది. సో దీనికి ఫోన్ యాక్చువల్గా ఎలా పెట్టుకుంటామంటే, అంటే ఎలా ప్లేస్ చేస్తాము అనేది చూపిస్తాను చూడండి. సో ఇక్కడైతే నేను ఒక ఫోన్ తీసుకుని దాన్ని జనరల్గా ఎలా ప్లేస్ చేసుకోవచ్చు అని స్టార్టింగ్లో మనకేం తెలీదు. సో వాడగా వాడగా అన్నీ మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తే ఇక్కడైతే ఇట్లా వాటికి ఇచ్చిన క్లిప్స్ ఇలా ఓపెన్ చేసుకోవాలి. చేసుకుని చూస్తున్నారు కదా, అది లూజ్ అవుతుంది. సో దాని మధ్యలో ఫోన్ పెట్టినప్పుడు అది ఎంత మనకి విడ్త్ అవ్వాలో అంత విడ్త్ అవుతుంది. సో నేను ఫోన్ దానికైతే పెడుతున్నాను చూడండి, అంతే. జస్ట్ అట్లా పెట్టేసి ఆ పక్కనున్న బోల్ట్ టైట్ చేసేస్తే ఇంకా ఫోన్ దాని నుంచి కింద పడిపోవడం కానీ అట్లాంటిది ఏమీ లేదు. యాక్చువల్గా పార్ట్స్ ఏంటి అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట, క్వాలిటీగా ఉంది ప్రోడక్ట్. నేను అనుకున్నాను 250లో చాలా డెలికేట్గా వస్తుందేమో అట్లా అని అనుకున్నాను, బట్ నిజంగా క్వాలిటీ అయితే చాలా బాగుంది. అందులోనూ ఆ బడ్జెట్లో అంటే చాలా అయితే చాలా బెస్ట్ అనమాట, చీప్ అండ్ బెస్ట్ అని చెప్పొచ్చు. ఈసారి మీరు ఎప్పుడైనా ఆఫర్స్ రన్ అవుతున్నప్పుడు మస్ట్ మీరు కూడా కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఇక ఇక్కడ చూసారుగా, సో చక్కగా మనం ఫొటోస్ తీసుకోవచ్చు ఇలా selfie stick యూస్ చేసుకొని. సో నేను బయటకు వెళ్ళినప్పుడు ప్రతిసారి మా వారు రాలేరు కాబట్టి ఎవరి హెల్ప్ లేకుండా ఫోటో తీసుకోవడానికి యూజ్గా ఉంటుందని చెప్పేసి నాకు ఇట్లా tripod లాగా selfie stick లాగా యూజ్ అవుతుందని ఇది కొనిపెట్టారు. సో tripod ఇప్పటికీ tripod అయితే నేను తీసుకోలేదని ఆయనకు తెలుసు, అందుకే ఇదైనా కొనుక్కుంటే బాగా యూజ్ అవుతుందని కొన్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది ఎక్స్ట్రా ఫీచర్ అనమాట. సో అందులో ఒక చిన్న బటన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుని మనం ఫోన్లో బ్లూటూత్ కనెక్ట్ చేసుకుంటే ట్రైపాడ్ని ఎక్కడ ప్లేస్ చేసినా మనం ఫోటో కానీ వీడియో కానీ ఆన్ చేయొచ్చు ఎక్కడి నుంచి అయినా సరే. సో యాక్చువల్గా ప్రతిసారి వెళ్ళి బటన్ ఆన్ చేయాలి దగ్గరికి వెళ్ళి అంటే కష్టమవుతుంది కదా. సో ఎప్పుడైనా ఫోటోలు తీసుకోవాలనుకున్నప్పుడు tripod లాగా స్టాండ్ అరేంజ్ చేసి మనం కొంచెం దూరంలో నుంచుని జస్ట్ ఆ బటన్ ప్రెస్ చేస్తే మన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ డైరెక్ట్గా ఆన్ చేసుకోవచ్చు అనమాట. సో అది దాని నుంచి విడిగా ఈజీగా వచ్చేస్తుంది, మనం చేత్తో పట్టుకోవచ్చు. అప్పుడు మనం ఫోన్లో ఒకసారి ఎట్లా వస్తుంది ఏంటని చెక్ చేసుకుని దాంతో జస్ట్ చిన్న క్లిక్కి జస్ట్ మనం దాన్ని ప్రెస్ చేస్తే చాలు, ఫోటో ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. జస్ట్ అది మనం చేత్తో పట్టుకుని ఎంత దూరంలో ఉన్నా సరే మనం ఫోటో కానీ వీడియో కానీ ఆన్ చేసుకునే సదుపాయం కోసం ఇది ఇచ్చారు. ఇది జస్ట్ మన ఫోన్లో బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవటమే. సో ఫీచర్స్ అయితే చాలా ఉన్నాయి, లైట్ ఉంది. సో ఇక్కడైతే బ్లూటూత్కి కనెక్ట్ చేసుకోవచ్చు. సో సేమ్ tripod లాగా అన్ని యాంగిల్స్లోనూ దాన్ని తిప్పుకోవచ్చు, షార్ట్స్కి కానీ వీడియోస్ కానీ, సో లెంత్ వీడియోస్ కానీ అన్ని రేషియోలోనూ సెట్ చేసుకోవచ్చు. సో 5 లెవెల్స్ selfie stick ఉంది, చక్కగా ఎవరి హెల్ప్ లేకుండా మనమే హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో ఇన్ని ఫీచర్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసుకోవడానికి కొత్త యూట్యూబర్స్ ట్రై చేయండి. మీకోసమే నేను ఈ వీడియో చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కమెంట్ చేయడం అయితే అస్సలకి మర్చిపోవద్దు. Thank you so much everyone. So మీకు మాత్రం యూజ్ అవుతుందని కొత్త వాళ్ళ కోసం ఈ వీడియో స్పెషల్గా పెట్టాను, అస్సలు మిస్ అవ్వద్దు. Thank you everyone, bye.